అందరికీ నమస్కారము. తాళాల భజనలలో బ్రహ్మంగారి భజన తత్వం పాడబోతున్నాను. ప్రతి ఒక్కరూ మీ భజనలలో కూడా పాడుకుంటారని ఆశిస్తున్నాను. బ్రహ్మంగారు, సాధు సిద్ధయ్య భజన tatvalu చాలా అద్భుతంగా ఉంటాయి. అందులో భాగంగా తలలు క్రిందుగా అనే తత్వం పాడిపోతున్నాను ఇప్పుడు. తలలు క్రిందుగా మొదలు మీదుగా మొలచె మామిడి మానురా, మొలచె మామిడి మానురా. తలలు క్రిందుగా మొదలు మీదుగా మొలచె మామిడి మానురా, మొలచె మామిడి మానురా. గుర్తుగా గురు సేవ చేయుచు ఆత్మలో శోధించరా. గుర్తుగా గురు సేవ చేయుచు ఆత్మలో శోధించరా. ఆత్మలో శోధించరా, పరమాత్మను సాధించరా. ఆత్మలో శోధించరా, పరమాత్మను సాధించరా. తలలు క్రిందుగా మొదలు మీదుగా మొలచె మామిడి మానురా, మొలచె మామిడి మానురా. మాను ఏమో ఒకటే కాని కొమ్మలెన్నో కలవురా. మాను ఏమో ఒకటే కాని కొమ్మలెన్నో కలవురా. అంతులేని మానురా మిన్నంటి ఉన్నది చూడరా. అంతులేని మానురా మిన్నంటి ఉన్నది చూడరా. తలలు క్రిందుగా మొదలు మీదుగా మొలచె మామిడి మానురా, మొలచె మామిడి మానురా. నడిమి కొమ్మకు శిఖరమాదిలో పండు ఒక్కటి పండెరా. నడుమి కొమ్మకు శిఖరమాదిలో పండు ఒక్కటి పండెరా. తెంపబోతే చేతికందదు చాలా ఎత్తులో ఉందిరా. తెంపబోతే చేతికందదు చాలా ఎత్తులో ఉందిరా. తలలు క్రిందుగా మొదలు మీదుగా మొలచె మామిడి మానురా, మొలచె మామిడి మానురా.
పండు 84 లక్షల పర్వములై ఉందిరా. పండు 84 లక్షల పర్వములై ఉందిరా. కర్మజనులకు కానరాదిది కారణంబగు పండురా. కర్మజనులకు కానరాదిది కారణంబగు పండురా. తలలు క్రిందుగా మొదలు మీదుగా మొలచ మామిడి మానురా, మొలచ మామిడి మానురా. రాజయోగ గురుల చేరి యోగాభ్యాసము చేయరా. రాజయోగ గురుల చేరి యోగాభ్యాసము చేయరా. ఎక్కుపెట్టి నిక్కి చూచి గురితో పండును తెంపరా. తలలు క్రిందుగా మొదలు మీదుగా మొలచ మామిడి మానురా, మొలచ మామిడి మానురా. మధురమైన పండురా తినబోతే దొరకని పండురా. మధురమైన పండురా తినబోతే దొరకని పండురా. నాణ్యమైన పండురా నీ నడకతో వశమౌనురా. నాణ్యమైన పండురా నీ నడకతో వశమౌనురా. తలలు క్రిందుగా మొదలు మీదుగా మొలచ మామిడి మానురా, మొలచ మామిడి మానురా. విత్తులేని పండురా అది విశ్వమెల్లా ఉందిరా. విత్తులేని పండురా అది విశ్వమెల్లా ఉండురా. తేజమైన పండురా ఓంకారమైన పండురా. తేజమైన పండురా ఓంకారమైన పండురా. తలలు క్రిందుగా మొదలు మీదుగా మొలచ మామిడి మానురా, మొలచ మామిడి మానురా. మహిళ నన్నూరు పురములో మహాబూబు నేలిన పండురా. మహిళ నన్నూరు పురములో మహాబూబు నేలిన పండురా. కంది మల్లయ్యలోన పండే వీరబ్రహ్మము పండురా. కంది మల్లయ్యలోన పండే వీరబ్రహ్మము పండురా. తలలు క్రిందుగా మొదలు మీదుగా మొలచ మామిడి మానురా, మొలచ మామిడి మానురా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దయచేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.